ఓకే సత్య గారు,
Sir.
Conversation पढ़िए तो आपने जो लिखा इसके बीच क्या मैम, ఎవరి మధ్యలో?
Yes sir. सबको My and my और मेरा पति के बीच में सर.
पति के बीच में. ओके पढ़िए.
నేను ఆ, ఏవండి పిల్లలకి ఫ్రూట్స్ అయిపోయాయి, ఈ రోజు పల్లవాడు వస్తే ఫ్రూట్స్ కొనాలి.
हम्म हम्म
ఆ, మై पति जी बच्चे को फल हो गए, आज फल वाला आते तो फल खरीदना है.
हम्म हम्म फल खरीदना है, ఫ్రూట్స్ కొనాలి, ఫ్రూట్స్ కొనాలి, ఖరీదనా है.
కొనాలి. కొనాలి.
సో పతిజీ <laughs> యాక్చువల్గా పతిజీ ఏమన్నారు కానీ మామూలుగా హిందీలో ఏమంటారంటే అజీ అంటారు అనమాట.
जी సార్.
ఏమండి అంటారు కదండి, మామూలుగా మన తెలుగులో ఏమండి అంటాం కదా, దాన్ని సింపుల్ గా అజీ అంటారు అనమాట. అజీ, ఆజీ సునియే, అవును సార్ అంటే జీ అంటారు, అజీ అజీ అని వాడతారు ఎక్కువగా, అజీ అజీ అంటారు. సో పతిజీ ఓకే.
నా భర్త సరే పల్లవాడు వస్తే నేను అతన్ని ఆపుతాను, నువ్వు వచ్చి నీకేం కావాలో అవి తీసుకో.
ఓకే.
మేరే పతి ठीक है, फलवाला आते तो मैं उसको रोकूंगा.
ఓకే, ఆపుతాను, రోకుంగా.
आप
ఓకే, రోకుంగా. ఓకే, ఎవరు సార్ చెప్పారు కాబట్టి రోకుంగా అన్నారు.
तुम
ఓకే.
रोकूंगा. तुम आकर तुमको क्या चाहिए वो ले लो.
ఓకే, రోకుంగా. ఓకే, ఎస్, వన్ సెకండ్. రోకుంగా, రోకుంగా. ఓకే, సెకండ్ సెంటెన్స్ ఏమన్నారు? పల్వాలా.
तुम आकर फल वाला आते तो मैं उसको रोकूंगा.
ఎస్, my ఉస్కో రోకుంగా, నేను అతన్ని ఆపుతాను.
आप
ఓకే, వస్తే ఆతేతు. Okay, next.
तुम आकर तुमको क्या चाहिए वो ले लो.
ఓ లేలో, నువ్వు వచ్చి, తుమాకర్ తుమాకర్ తుమ్కో క్యా చాహియే లేలో, నీకేం కావాలో తీసుకో.
లే లే లో.
ఓకే.
నేను సరేనండి, మీరు చూస్తూ ఉండండి, నేను వెళ్ళి పిల్లలకి టిఫిన్ తినిపిస్తాను, ఎందుకంటే పిల్లలు స్కూల్కి వెళ్ళే సమయం అవుతుంది.
ఓకే.
My ठीक है जी, आप देखकर रहिए.
వన్ సెకండ్, ఇక్కడ ఏమ- ఏమన్నారు?
My రహియే సార్, చూస్తూ ఉండండి, దేఖ్కర్ రహియే.
బిఫోర్ బిఫోర్ దేక్కర్ రహి అనకూడదు. దేక్కర్ అంటే చూసి ఉండండి, చూస్తూ ఉండండి అన్నారు కదా.
देखते हुए, देखते हुए.
గుడ్. దేక్తే హుయే రహి. చూడండి, రెండు వర్బ్స్ ఉన్నప్పుడు ఇలా వాడతాం, దేక్తే హుయే రహి. మీకు నిన్న ట్వంటీ ఫైవ్ సెంటెన్స్ కాన్సెప్ట్ లో ఇది ఉంటది.
Yes sir.
Okay, దేక్తే హుయే రహియే అంటే చూస్తూ ఉండండి, వస్తూ ఉండండి, చెప్తూ ఉండండి అన్నప్పుడు ఆతే హుయే, ఆ- ఆతే రహియే కూడా అంటారు.
Yes sir.
యాక్చువల్ గా చూస్తూ ఉండండి, దేక్తే రహియే కూడా సరిపోద్దండి ఇక్కడ, హుయే కూడా యూజ్ చేయక్కర్లేదు.
Okay.
Sir.
అంతే, దేఖ్తే రహియే బస్. ఆతే హుయే అంటాం ఇక్కడ, దేఖ్తే రహియే బస్, చూస్తూ ఉండండి, వస్తూ ఉండండి. ఆతే రహియే, జాతే రహియే, దేఖ్తే రహియే. ఓకే, నెక్స్ట్ నెక్స్ట్
मैं जाकर बच्चे को नाश्ता खिलाऊंगी।
ఎస్, ఖిలాਉਂగి అంటే తినిపిస్తాను కాబట్టి future tense. Okay, good. Next.
क्यों क्योंकि बच्चे स्कूल जाने का समय होगा।
జానేక
समय होगा.
అవుతుందా, అయిపోయిందా?
ఆ, అవుతుంది సార్, స్కూల్కి వెళ్ళే సమయం అవుతుంది.
అవుతుందా? ఓకే, జానేక సమయం హోగా, అవుతుంది.
होगा.
జానేక సమయం హోగా. అదే వెళ్ళే టైం అయిపోతూ ఉంది అంటే
हो रहा है.
హోరా హై. ఇదే వాడతాం ఎక్కువగా, జానేక సమయం హోరా హై.
हो रहा है.
ఇది హోగా కన్నా ఎగ్జాక్ట్ గా దీనికి పర్ఫెక్ట్ సెంటెన్స్ ఇది బాగుంటుంది. అది రాంగ్ ఏం కాదు కానీ జానేక సమయం హో రహా హై అంటే వెళ్ళే టైం అయిపోతుంది కదా, అయిపోతూ ఉంది కాబట్టి ఇది వాడండి బాగుంటుంది. జానేక సమయం హో రహా హై. ఉమ్,
నా భర్త, సత్య నీకు పని అయ్యిందా? పల్లవాడు వస్తూ ఉన్నాడు.
ఉమ్,
నేను నేను అతన్ని ఆపాను. త్వరగా రా, వచ్చి నీకు ఏ ఫ్రూట్స్ కావాలో తీసుకో.
ఓకే.
మేరే పతి, సత్య తుమ్కో కామ్ హో గయా క్యా?
ఎస్, హో గయా క్యా, అయిపోయిందా? ఉమ్,
అయిపోయింది. పల్వాలా ఆ రహా హై.
ఉమ్, వస్తున్నాడు. ఓకే, అంటే ది- వీధిలో ఎక్కడ చూసారు ఆయన.
వస్తూ ఉన్నాడు.
ఆ, ఉమ్, ఓకే.
ఆ, మై ఉస్కో రోకా.
ఓకే, ఆపేశారు ఆయన, అయిపోయింది, పాస్ట్ టెన్స్.
ఆపాను. జల్దీ ఆవో.
ఉమ్, త్వరగా రా, ఒక టెన్స్ ఏం లేదు.
ఆ, ఆకర్ తుమ్కో కిస్ ఫల్ చాహియే లే లో.
ఉమ్, లేదు, తీసుకో, ఈ టేక్ బస్, No tense.
తీసుకో. నేను హా వస్తున్నా, ఏ ఫ్రూట్స్ ఉన్నాయి మీ దగ్గర? ఫల్వాలా అండ్ और my sir ముझे నాకు జరం కావాలి.
ఓకే, आपके बीच फल वाला और आपके बीच में, ఆ, వాళ్ళు మీ ఇద్దరి మధ్యలో ఇప్పుడు అదే ఫ్రూట్స్ పర్సన్ కి बीच.
ఎస్ సార్. హా హా వస్తున్నా, ఏ ఫ్రూట్స్ ఉన్నాయి మీ దగ్గర?
ఉమ్, ఉమ్,
हाँ आ रही हूँ मैं, अ, कौन सा फल है आपके पास?
ఉమ్, कौन सा फल है आपके पास? ఓకే. ఉమ్,
ఆ, ప- పల్లవాడు, నా దగ్గర యాపిల్స్, ఆరెంజెస్ అండ్ మ్యాంగోస్ పళ్ళ రకాలు అమ్మడానికి ఉన్నాయి, మీకు ఏం కావాలి?
ఉమ్, ఉమ్,
ఆ, फलवाला, मेरे पास सेब, संतरा और आम फलों के प्रकार बेचने को है।
ఉమ్, సేబ్ సేబ్ అంటే యాపిల్, సంత్రా అంటే బత్తాకాయలు, ఆరెంజెస్, సంత్రా.
ऑरेंजेस.
నెక్స్ట్ ఇంకోటి ఏమన్నారు?
आम.
అంగూరా?
आम आम सर, मैंगोस.
ఆ, ఉమ్, ఆ, అంగూర్ అంటే గ్రేప్స్, ఇలా చాలా. ఓకే, ఫల్ ఖరీదనే కో హై, ఉండడానికి ఉన్నాయి.
फलों के प्रकार, రకాలు, పళ్ళ రకాలు.
ఆ, ఓకే, फलों के प्रकार లేకపోతే फलों के లేకపోతే सब प्रकार के फल हैं. हम्म, फलों के प्रकार बेचने को है అంటే అమ్మడానికి ఉన్నాయి.
బేచనే కో హై.
చూడండి, బేచనే కో నిన్న నిన్న చెప్పిన ఆ, పెట్టిన వర్క్ షీట్ మీకు బాగా వర్క్ అయినట్టుంది.
ఉన్నాయి. మ్మ్. ముందే రాసాను.
బేచనే కో హై. ఉమ్, అంటే చూడండి అక్కడ అమ్మటానికి ఉన్నాయి అన్నాం. కీ అంటే ఏమేమి వాడాలి మనం? కో పెట్టుకోవాలి.
కదా. కీ కానీ నీ కానీ వస్తే కో పెట్టుకోవాలి. ఆ కో అనేది వర్బ్ తో కనెక్ట్ చేయాలి, నేనే లెటర్ పెట్టుకోవాలి, అంతే సింపుల్. అదే నే తీసేసి చెప్తే ఏమవుతుందండి? బేస్ కో హై బాగుందని చూడండి. ఫర్ ఎగ్జాంపుల్ ఓకే, అమ్మడానికి ఉన్నాయి అన్నాం అనుకోండి. అమ్మడానికి, అమ్మటాన్ని బేచ్ అంటాం. ఓకే, కీ అంటే కో హిందీలో కారక్. ఈ ఏ మధ్యలో ఏం లేకపోతే బేచ్ కో హై బాగాలేదు కదా. అందుకే నేను ఒక లెటర్ పెడతాం. ఇప్పుడు నేను చెప్పే కాన్సెప్ట్ ఇది ఈరోజు. ఓకే, యాక్చువల్ మీకు వర్క్షీట్ పెట్టాను, అది బేస్ నే కో హై. ఇక్కడ హైకి డాట్ పెట్టాలి ఎందుకంటే ఫ్రూట్స్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి. కానీ మాట్లాడేటప్పుడు మాత్రం హై అనే మనం కదా. బేస్ నే కో హై బస్. నెక్స్ట్
आपको क्या चाहिए?
మీకు ఏం కావాలి?
నేను నాకు సిక్స్ యాపిల్స్ మరియు ట్వెల్వ్ మ్యాంగోస్ కావాలి, ఎంత అవుతుంది?
ఓకే,
मुझे छह सेब और बारह आम चाहिए, कितना होगा?
కితనా హోగా కానీ అంటే ఫ్యూచర్ టెన్స్ లో అడిగారు. కానీ చాలా మంది ఏం చేస్తారంటే ఇలా అనేస్తారు, కితనా అవుతాయని అనేస్తారు సింపుల్ గా.
Future
యాక్చువల్ మీరు రాసింది కరెక్టే, కానీ ఎక్కువగా బయట మాట్లాడే లాంగ్వేజ్ అయితే సింపుల్ ప్రెజెన్స్ లో అంటాడు. పర్లేదు, ఉమ్, పర్వాలేదు.
Okay sir. పల్ల పల్లవాడు సరేనండి, మొత్తం మూడు వందల రూపాయలు అవుతుంది, తీసుకుంటారా మీరు?
ఉమ్,
ठीक है मैम जी, पूरा तीन सौ रुपये होगा, आप लेंगे क्या?
ఉమ్, ఉమ్. అబ్ లేంగి క్యా రెస్పెక్ట్, అబ్ లేంగి క్యా తీసుకుంటారా? ఉమ్,
ఆ, నేను సరే ఇవ్వండి, సంచిలో జాగ్రత్తగా పెట్టండి, లోపలికి వెళ్ళి డబ్బులు తెస్తాను.
ఉమ్,
ठीक है दीजिए, थैली में देखभाल रखिए।
ఉమ్. ఆ, వన్ సెకండ్. ఇక్కడ దేఖ్భాల్ రఖియే అనకూడదు, ఇది టేక్ కేర్ అనే దానికి దేఖ్భాల్ అంటాం. ఓకే, సహీ రఖియే, ఠీక్ రఖియే, లేకపోతే సావధాన్ రఖియే అంటాం. సావధాన్, సావధాన్ అంటే మీకు యాక్చువల్గా వినే ఉంటారు స్కూల్స్ లో వాటిలో సావధాన్ విశ్రామ్ అంటారు, ఎన్సిసి లో అంటాం.
సావధానం. ఎన్సిసిలో. ఎస్ సార్.
సావధాన్, సావధాన్ అంటే జాగ్రత్తగా ఉండండి. సావధాన్ ఇప్పుడు చూడండి, సావధాన్ రహియే అలర్ట్ గా ఉండండి అని. దేఖ్భాల్ కర్ణ అంటే టేక్ కేర్ అన్నమాట. ఇప్పుడు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, బిజినెస్ జాగ్రత్తగా చూసుకోండి, ఓకే ఈ వస్తువులు జాగ్రత్తగా చూసుకోండి, ఇలా అన్నప్పుడు టేక్ కేర్ అండి. ఇదేంటి అలర్ట్ గా ఉంటాం అంటే జాగ్రత్తగా, ఆ, అలా కూడా వాడతాం.
ఓకే.
సావధాన్, సావధాన్ రఖియే, సావధాన్ సే రఖియే, లేకపోతే అచ్చా రఖియే, ఠీక్ రఖియే, సహీ సే రఖియే, అలా వాడతారు.
ఓకే సార్.
ఉమ్,
रखिए, अंदर जाकर पैसे लाऊंगी।
ఉమ్, బయట లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తాను టీచర్ వాడు.
తెస్తాను, తీసుకొస్తాను.
ఆ, ఓకే.
పల్లవాడు తీసుకోండి మీ ఫ్రూట్స్ సంచి, మీ ఫ్రూట్స్ సంచి. మళ్ళీ ఎప్పుడు తీసుకుంటారు? డబ్బులు సరిపోయాయి, ధన్యవాదములు.
ఉమ్,
लीजिए आपका फल थैली, ఫిర్ కబ్ లేంగి? పైసే పర్యాప్త హుయే, డబ్బులు సరిపోయాయి. సరే, కరెక్టేనా సార్?
ఓకే ఓకే పర్యాప్త
హుయే.
ఆ, పర్యాప్త హుయే క్యా. హుయే క్యా అంటే డబ్బులు అన్నారు కాబట్టి, ఎక్కువ ఉన్నాయి కాబట్టి పర్యాప్త హుయే క్యా.
పైస
ఓకే, హువా అంటే సింగులర్, డబ్బులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి హుయే అన్నారు కదా.
Yes sir.
పర్యాప్త హుయే క్యా, డబ్బులు సరిపోయాయా. ఓకే, కా- పర్యాప్త కాఫీ హువా, కాఫీ హుయే క్యా, కాఫీ కూడా వాడతారు.
Okay sir.
లేకపోతే సింపుల్ గా దీన్ని హుయే ప్లేస్ లో జనరల్ గా ఇట్లాగా మాట్లాడతారు. కా- పైసే కాఫీ హువా క్యా, ఎస్ కాఫీ హో గయా క్యా, ఇనఫ్ సరిపోయాయా, ఇట్లా వాడతారు. హువా క్యా లేకపోతే హో గయా క్యా, కాఫీ పైసే హో గయా క్యా, కాఫీ పర్యాప్త హువా క్యా. Yes, next.
ధన్యవాద్. నేను మళ్ళీ వారం వచ్చినప్పుడు తీసుకుంటాను, అప్పటి వరకు ఇవి సరిపోతాయి, అప్పుడు కనిపించండి.
ఓకే.
ఆ, ఫిర్ సప్తాహ ఆనే సమయ లే లూంగి.
నో, క్యా వో వచ్చే వారం అంటే అగలే సప్తాహ అనాలి.
మళ్ళీ వారం వచ్చినప్పుడు, ఆహా, మళ్ళీ వారం.
మళ్ళీ అన్నా సరే నెక్స్ట్ వీక్, ఫిర్ సప్తాహ అనకూడదు, అట్లా బాగోదు.
ఆహా, ఓకే సార్.
మళ్ళీ అంటే యాక్చువల్గా మళ్ళీ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ ఒకసారి చూడనుకోండి, ఫిర్ ఎక్ బార్ దేకో అంటాం, కరెక్ట్.
అవును సార్.
కానీ మళ్ళీ వారం అంటే ఏంటి ఇంగ్లీష్ లో?
నెక్స్ట్ వీక్ అండి.
నెక్స్ట్ వీకే కదా, మనం తెలుగు అట్లా అంటాం కానీ మళ్ళీ అంటే నెక్స్ట్ వీక్ కాబట్టి అగలే సప్తాహానే యూజ్ చేయండి.
ఓకే. అగలే సప్తాహ ఆనే సమయ లే లూంగి, తీసుకుంటాను.
ఎస్, అగలే సప్తాह ఆనే के समय లే లూంగి, తీసుకుంటాను కాబట్టి ఫ్యూచర్ టెన్స్.
ఆ, తబ్ ले लूंगी. తబ్ తక్ ఏ పర్యాప్త హోగా, అప్పటి వరకు సరిపోతాయి.
అంతే, కరెక్టే. తబ్ తక్ అప్పటి వరకు, అప్పటి వరకు అంటే తబ్ తక్ ఏ కాఫీ హోగా ఏ పర్యాప్త హోగా, అప్పటి వరకు ఇవి సరిపోతాయి.
ఉమ్, పర్యాప్త హోగా. ఉమ్, సరిపోతాయి. అప్పుడు కనిపించండి. తబ్ దిఖాయి దీజియే.
ఎస్ అంతే. దబ్ దిఖాయి దీజే, కరెక్ట్. దబ్ దిఖాయి దీజే, కనిపించడాన్ని దిఖాయి దే అంటాం, they respect కాబట్టి దిఖాయి దీజే.
दीजिए. सर, इतने ही लिखा सर.
ఎస్, बहुत बढ़िया। तो एक गलती भी नहीं है आपकी कॉन्वर्जेशन में, बहुत ध्यान से आ, अच्छी तरह लिखा।
Thank you.
Okay.